ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త మురళి రివైజ్ డేటు ఇరవై ఐదు పదకొండు రెండు వేలు. తండ్రి సమానంగా అయ్యేందుకు రెండు విషయాలలో దృఢత్వాన్ని ఉంచుకోండి. స్వమానంలో ఉండాలి మరియు అందరికీ గౌరవం ఇవ్వాలి. ఈరోజు బాప్దాదా తమ ప్రియాతి ప్రియమైన మధురాతి మధురమైన చిన్న బ్రాహ్మణ ప్రపంచాన్ని చూస్తున్నారు. ఈ చిన్న పరివారం చాలా అతీతమైనది, ప్రియమైనది. ఎందుకంటే బ్రాహ్మణ ప్రపంచంలోని ప్రతి ఆత్మ విశేషమైన ఆత్మయే. ఎందుకనగా పరమాత్మను తమ దివ్య బుద్ధి ద్వారా గుర్తించారు. ఈ దివ్య నేత్రము బ్రాహ్మణ ఆత్మలకు తప్ప మరెవ్వరికీ లభించలేదు. దేశ విదేశాలలోని పిల్లలందరూ బాబా మేము మిమ్మలను అర్థం చేసుకున్నాము అని హృదయపూర్వకంగా పాట పాడుతున్నారు. పిల్లలందరూ సంతోషంలో స్నేహ సాగరంలో మునిగి ఉన్నారు. బాబా తన పిల్లలందరికీ కోటాను కోట్ల రెట్లు ప్రియస్మృతులనిస్తున్నారు. తండ్రి సమానం కావటం అంటే బ్రహ్మాబాబా శివబాబాలను ఫాలో చేయాలి. పిల్లలు మాస్టర్ సర్వశక్తివంతులు, త్రినేత్రులు, త్రికాలదర్శులు కనుక తండ్రిని ఫాలో చేయటం పెద్ద విషయమేమీ కాదు. బ్రహ్మాబాబా ప్రతి సేవా కేంద్రానికి, ప్రతి గృహస్థానికి వస్తారు. అన్ని స్థానాలలోనూ బ్రహ్మాబాబా చిత్రం ఉంది. మీకు చిత్రంపైనే ప్రేమ ఉందా లేక చరిత్రపైన ప్రేమ ఉందా అని బాబా చూస్తున్నారు. బాప్దాదా చెప్తున్నారు, ఏదైనా వస్తువు దృఢంగా తయారు కావాలంటే నాలుగు స్తంభాలు బాగా ఉండాలి. వీటి కొరకు మూడు మూలాలు దృఢంగా ఉన్నాయి, ఇంకొక్కటి కొంచెం బలహీనంగా ఉంది. బాప్ సమానుగా కావటానికి సంకల్పం ఉంది, ఉమ్మంగం ఉంది, లక్ష్యం కూడా ఉంది. కానీ వాటిల్లో దృఢత లేదు.
ఏదైనా పరిస్థితి వస్తే దానిని నాకు సమస్యలు వచ్చాయి అంటారు. అవి మిమ్మల్ని బలహీనంగా చేస్తాయి. జీవిస్తూ మరణించాల్సి వచ్చినా, స్వయాన్ని మల్చుకోవలసి వచ్చినా, సహనం చేయవలసి వచ్చినా, ఎంత వంగాల్సి వచ్చినా, ఎన్ని మాటలు వినవలసి వచ్చినా కానీ మీ సంకల్పం మారిపోకూడదు. దీనినే దృఢత అంటారు. చిన్న చిన్న విషయానికే మీ సంకల్పాన్ని బలహీనం చేసుకోకండి. ఎవ్వరు అవమానపరచినా, ద్వేషించినా, నిందించినా, దుఃఖం ఇచ్చినా కానీ వారి పట్ల మీ శుభ భావన మాత్రం తొలగిపోకూడదు. మేము మాయను, ప్రకృతిని పరివర్తన చేసే విశ్వ పరివర్తకులము అని ఛాలెంజ్ చేయాలి. మీ కర్తవ్యం సదా జ్ఞాపకం ఉండాలి. ఎవరు మిమ్మల్ని గాయపరిచినా, చలింపజేసినా ఆ దుఃఖ విషయాలను సుఖంలోకి పరివర్తన చేసుకోగలరా? అవమానాన్ని సహించుకోలేరా? నిందలను గులాబీ పుష్పాలుగా చేసుకోలేరా? మీ సమస్యను తండ్రి సమానంగా కావాలి అనే సంకల్పంలోకి పరివర్తన చేసుకోలేరా? బ్రాహ్మణ జన్మ తీసుకోగానే నేను బాబావాడిని, బాబా నావారు అనే సంకల్పం చేశారు కదా, అనుభవం ఉంది కదా, జ్ఞాపకం ఉంది కదా. నేను తప్పక మాయను జయిస్తాను అని ఛాలెంజ్ చేశారు. ఈ సమస్యలు, మాటలు ఇవన్నీ మాయ యొక్క రాయల్ రూపాలు. మాయ వేరే రూపంలో రాదు, ఈ రూపాలలోనే వస్తుంది. మాయను జయించాలి. సమస్యలు మారవు, స్థానం మారదు, ఆత్మలు మారరు, సెంటర్ మారదు, మనమే మారాలి. ఈ స్లోగన్ సదా జ్ఞాపకం ఉండాలి. స్వయం పరివర్తనై చూపించాలి, అంతేకాని ప్రతీకారం తీర్చుకోరాదు. మాయ ఇంకా ఇంకా కొత్త కొత్త రూపాలలో, రాయల్ రూపాలలో వస్తుంది. కానీ మీరు భయపడరాదు. మాయ చాలా రాయల్ రూపాలలో వస్తుంది. మాయ అని కూడా అర్థం కాకుండా వస్తుంది. తన వద్ద ఉన్న రూపాలన్నిటినీ ప్రదర్శిస్తుంది. మాయ అంతమయ్యేటప్పుడు రకరకాల రూపాలలో మీ ముందు ప్రత్యక్షమవుతుంది.
ఆ తరువాత మీ కాళ్లపై పడుతుంది. ముందు మిమ్మల్ని వంచడానికి ప్రయత్నిస్తుంది, తరువాత స్వయం మాయయే మీ ముందు తల వంచుతుంది. దీని కొరకు నేను బాప్ సమాన్గా కావాలి అనే లక్ష్యం నిరంతరం జ్ఞాపకముండాలి. అలాగే గౌరవాన్ని ఇవ్వాలి, తీసుకోవాలి. తీసుకోవటం ద్వారా గౌరవం లభించదు. ప్రతి బ్రాహ్మణ ఆత్మ సంపన్నత అనే స్వమానంలో ఉండాలి. స్వమానాన్ని, గౌరవాన్ని ఇవ్వాలి, తీసుకోరాదు. ఇవ్వటమే తీసుకోవటం. మీ మానసిక స్థితిని సదా దృఢంగా ఉంచుకోవాలి, అచంచలంగా ఉంచుకోవాలి, బలహీనం కాకూడదు. బాప్దాదా చెప్తున్నారు, ఈ రోజుల్లో పిల్లల వద్దకు కోపం మహారూపంలో రావటం లేదు, రకరకాల అంశ రూపాలలో ఎక్కువగా ఉంది. ఈరోజు ప్రపంచంలో అందరికీ ధైర్యము మరియు సత్యమైన ప్రేమ కావాలి. పరిస్థితులకు పరవశమై తొంభై ఐదు శాతము పొరపాట్లు చేసినా, ఐదు శాతం మంచి చేసినా మీరు ఐదు శాతం మంచిని తీసుకొని వారిలో ముందుగా ధైర్యం నింపాలి. ఇతరులలోని మంచి విషయాన్ని వివరించి తరువాత వారిలోని బలహీనతను తెలియచేయాలి. అప్పుడు చాలా సులభంగా ధైర్యంగా సమస్యను ఎదుర్కొంటారు, పరివర్తన అవుతారు. అప్పుడు వారు సమర్థ ఆత్మలుగా అవుతారు. శ్రేష్ఠ స్మృతి ద్వారా స్వతహాగా మీలో సమర్థత వస్తుంది. బాప్సమాన్గా అవుతారు. బాబా అడుగులో అడుగు వేయటం సహజమని అనుభవమవుతుంది. వరదానము సైలెన్స్ సాధనాల ద్వారా మాయను దూరం నుండే గుర్తించి తొలగించే మాయాజీత్ భవ. మాయ అంతిమ క్షణం వరకు వస్తూనే ఉంటుంది. దాని పని రావటం, మీ పని దాన్ని దూరం నుండే పంపించేయటం. సైలెన్స్ సాధనాల ద్వారా మాయను దూరం నుండే గుర్తించండి. దాన్ని మీ దగ్గరకు రానివ్వకండి. నేనింకా పురుషార్థీనే కదా అని ఆలోచిస్తే మాయకు అతిథి సత్కారం చేసినట్లవుతుంది.
తరువాత విసిగిపోతారు. కనుక దూరం నుండే పరిశీలించి మాయను పంపించి మాయాజీత్ కండి. స్లోగన్: శ్రేష్ఠ భాగ్య రేఖలను ఇమర్జు చేసుకుంటే పాత సంస్కారాల రేఖలు సమాప్తమైపోతాయి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.